ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశలమందు, ఆకాశ విశలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, దేవునికి వందనాలు. మరి పరిశుద్ధ గ్రంథాలు తెరచి ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం.
పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఎనిమిదవ వచనం, తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తులను వినయ మనస్కులై ఉండుడి. చెబుతారా చివరి మాట? వినయ మనస్కులై ఉండుడి. ప్రియులారా, మానవుని యొక్క జీవితంలో వినయము అనేది ఆశీర్వాదానికి కారణం. వినయము అనే ఆభరణాన్ని విశ్వాసి పోగొట్టుకోకూడదు. వినయము అనేది నిన్ను హెచ్చిస్తుంది, దీవిస్తుంది, వృద్ధి చేస్తున్నది. దేవుని అందలి భయభక్తులలో ఏం దాగి ఉందంటే వినయము అనేది దాగి ఉంది. కాబట్టి వినయములో దాగి ఉన్న భయభక్తులు కలిగి ఉంటే మనం ఎలాగో హెచ్చించబడతామంటే, యెహోవా యందు భయభక్తులు కలవాడు ఇలాగో ఆశీర్వదించబడను. అంటే దేవుని యొక్క భయము దేవుని ఎడల భయము కాదు, భయము మాత్రమే కాదు, భక్తి మాత్రమే కాదు, భయముతో కూడిన భక్తి. ఈ భయము ఎప్పుడు కలుగుతుంది ప్రభు అంటే వినయము కలిగినప్పుడు, విధేయత కలిగినప్పుడు. అందుకనే ఆ వినయము విధేయతలో ఏముంటుందంటే తగ్గింపు ఉంటుంది. యోహాను భక్తుడు యేసు ప్రభు కన్నా ఆరు మాసాలు పెద్దవాడు. ప్రభు కొరకు సాక్ష్యం ఇస్తున్నాడు, నా వెనక వచ్చేవాడు నాకంటే ప్రముఖుడు, శ్రేష్ఠుడు. ఆయన చెప్పులు వారను విప్పటానికి లేక తాకటానికి యోగ్యుడను కాదు. నేను నీటితో మీకు పరిశుద్ధ మీకు బాప్తిస్మాన్ని ఇస్తున్నాను, పరిశుద్ధ బాప్తిస్మాన్ని ఇస్తున్నా. నా వెనక వచ్చేవాడు ఎటువంటి వాడంటే అగ్నితో పరిశుద్ధాత్మతో ఇస్తాడు. యోహాను ఎటువంటి శక్తి కలిగిన వాడో తెలుసా? ఆయన అరణ్యంలో ప్రకటిస్తుంటే నువ్వు ఏలియావా, మోషేవా, మరి ఎవరవి అని అడుగుతున్నారు. It's so powerful. అటువంటి వ్యక్తి తనను తాను గొప్ప చేసుకుంటాం లేదు, కానీ ఆయన చెప్పులు తాకటానికి యోగ్యుడన కాదు. మరి మన జీవితాల్లో మన జీవితాల్లో ప్రియ దేవుని బిడ్డలారా, ఒక సామెత సింప్లిఫై చేసి చెప్తాను మీకు. డిస్పోజల్ గ్లాసులో వాటర్ ఉంటే పెట్టిన చోట ఉంటా. ఆ గ్లాసులో ఉన్న ఫుల్ ఆఫ్ వాటర్ మనం ఖాళీ చేసి విస్తర మీద పెడితే ఏం చేస్తుందంటే ఎగిరిపోతుంది. దేవుణ్ణి కలిగి, దేవుని ఎడల భయభక్తులు కలిగి, దేవుని ఎడల వినయాన్ని నువ్వు నేను కలిగి ఉంటే ఎప్పటికీ నువ్వు ఏ గాలి, ఏ శోధకుడు తిప్పి తిప్పి కొట్టినా నీవు నేను అక్కడే స్థిరంగా ఉంటాం. కానీ మనలో ఉన్న ప్రభువుని మనం దూరపరుచుకుని ప్రభువు కన్నా నేను గొప్పవాడిని అనుకోగలిగితే ఖాళీ చేసిన డిస్పోజల్ గాలి ఎలాగైతే గాలిలో ఎగిరి మన చేతిలో నుండి మనకు అందనటువంటి దూరంలో ఎగిరిపోతుందో మానవుని బ్రతుకు కూడా అలాగే ఉంటుంది. ఈ ఉదయకాలం ఆశీర్వదించబడదామని ఆలోచిస్తే వినయమైన మనస్సు మనం కలిగి ఉందాం. ఎంత కలిగినప్పటికీ కూడా ఆ తత్వం కలిగిన వాడు అంటాడు, I am nothing, నేనేమీ కాను, ఖాళీ పాత్రను. కాబట్టి వినయ మనస్కులై ఉండండి దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఇక్కడ నిన్నటి వాక్యములో ఒక మాట, దేవుడు వినయము గల వారి యొద్ద దీన మనస్సు గల వారి యొద్ద నివసిస్తాను అని వాగ్దానం చేశాడు. ఈవేళ వినయము గల వారి యొద్ద ఏమి ఉంటుంది అని ఆలోచన చేస్తే సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనములో వినయము గల వారి యొద్ద జ్ఞానము ఉన్నది. ఏం ఉంది చెప్పండి? జ్ఞానము ఉన్నది. ఎవరి దగ్గర? వినయము కలిగినటువంటి వారి వద్ద. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే నేను గొప్పవాడిని అనుకుంటే నాకన్నా గొప్పవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను జ్ఞానము కలిగిన వాడిని అని కూడా నాకన్నా జ్ఞానము కలిగిన వారు లోకంలో చాలామంది ఉన్నారు. కాబట్టి లోకములో మనమే కాదు, అన్నింటిలో అధికులు. We are nothing. భక్తుడు అంటాడు, దుమ్మి వంటి వాడను, ధూళి వంటి వాడను. యెహోవా దేవుడు అంటాడు, అబ్రహాముని నా స్నేహితుడు అని పిలిచినా చనువు తీసుకోలేదు. దుమ్మి వంటి వాడను, ధూళి వంటి వాడను తెగించ మాట్లాడుచూ ఉన్నాను. ఎంత వినయము, ఎంత తగ్గింపు. అందుకే కదా తన సంతానము ఆశీర్వదించబడింది. ఎంతవరకు? ఆకాశ నక్షత్రాల వలె, ఇసుక రేణువుల వలె ఎక్కడ నుండి వచ్చింది ఆశీర్వాదం? వినయమైన మనస్సు. ఆ ఆభరణాన్ని మనం పోగొట్టుకోవద్దు. ఏమండి, కోట్ల ఆస్తి అక్కర్లేదండి మనకి, బ్యాంక్ బ్యాలెన్స్లు అక్కర్లేదండి, విల్లాస్ అక్కర్లేదండి. ప్రభువు మనకుంటే ఆ సమయానికి అన్నీ ఆయనే. అది ఎప్పుడు వస్తుందంటే వినయమైన మనస్సు కలిగి ఉంటే ఆయన మనతో ఉంటాడు. ఆయన మన అవసరత, ఆ అవసరత కలిగినప్పుడు తీరుస్తాడు. కాబట్టి వినయమైన మనస్సు గల వారి యొద్ద ఏముంటుంది అంటున్నాడు? జ్ఞానం ఉంటుంది. అలాగే సామెతల గ్రంథంలో పద్దెనిమిదవ అధ్యాయంలో పన్నెండవ వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఘనతకు ముందు వినయము ఉండును. ఘనతకు ముందు వినయం. దేవుని యందు వినయము నీకు నాకు లేకపోతే నీవు నేను ఘనపరచబడలేను. దేవుడు మనలను ఘనపరచాలి అంటే నీ దగ్గర నా దగ్గర వినయము ఉండాలి. ఘనతకు ముందు వినయము. ముగింపుగా సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో కూడా ఇదే మాట ఆయన వ్రాస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో మనం ఘనపరచబడాలంటే ప్రభు ఇంకో సూత్రం చెప్తున్నాడు, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తా. దానికి సూత్రం ఏంటి? ఆయన ఘనపరచటం. ఆయన ఎదుట ప్రభువా, I'm nothing అన్నారు బిఫోర్ you, నీ ముందు నేను దుమ్మి వంటి వాడని, ధూళి వంటి వాడని, ఎందుకు పనికిరానటువంటి వాడిని, అయోగ్యుడనని తగ్గించుకొని ప్రభువుని ఘనపరిచి వినయమైన మనస్సు ఉంటే ఆయన నిన్ను నన్ను ఈ క్షణంలో ఆయన ఆశీర్వదిస్తాడు. ఏమండి, కోట్ల ఆస్తి ఉన్న వాళ్ళందరికీ గౌరవం ఉండదు. ఒకసారి గుర్తు చేసుకోండి, లోకంలో హిస్టోరియన్స్, చారిత్రకారులు చాలామంది ఉన్నారు. ఏమండి, నెబుకద్నెజరు ఎందుకు అరణ్యాలకు పోయి పశువులు గడ్డి మేయవలసి వచ్చింది? వినయం అనేది అతనిలో కొదువైపోయింది. నేనే అధికుడును అనుకున్నాడు ప్రియులారా. మరి దానియేలు సింహపు బోనులో రక్షించబడటానికి మరొక కారణం, దేవునికి విధేయుడై వినయమైన మనస్సుతో నా యేసును, నా ప్రభువును నేను స్తుతించాలి, ఆరాధించాలి, నేను చనిపోయినా పర్వాలేదు. వినయము, దేవుని యొక్క చిత్తాన్ని జరిగిస్తూ ఉంటున్నాడు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. బిల్లీ గ్రాహం గారు అదే అంటారు, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
మనం ఘనపరచబడదాం ఆ లోకంలో. మనం ఒక మనం ఘనపరచబడాలి అనుకుని మనం ఒకవేళ మనం ఏదైనా ఎత్తు వేసుకొని ఎత్తు ప్రాంతంలో నిలబడి నేను గొప్పోడిని మౌత్ పీసులు అరిస్తే పెచ్చుడు అని నవ్వుతూ ఉంటారు. ప్రభువుని ఘనపరుద్దాం, ప్రభువు ఎడల వినయము కలిగి ఉందాం, విధేయత కలిగి ఉందాం, దీన మనసు కలిగి ఉందాం. అట్టి రీతిలో జీవించడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, వినయమైన మనస్సు మా జీవితాలు ఇచ్చి దేవా, మేము ప్రభా నిన్ను ఘనపరుస్తూ మేము ఘనపరచబట్టాలి కృపచ్చే నాయన. వాక్య ధ్యానాల్లో ఉన్న ప్రతి కుటుంబం వారి పిల్ల పిల్లలు ఆశీర్వదించబడాలి. గర్భిణీలు ఉన్నారు, సుఖప్రసవం కలుగొచ్చే. వృద్ధులు, చంటి బిడ్డలు ఉన్నారు, వారి క్షేమం కొరకు ప్రార్థిస్తారు. అప్పుల బెడదలో కొంతమంది ఆర్థికంగా వారు ప్రభువ కూరుకుని పోయి ప్రార్థనలు కోరుతున్నారు. వారి పేరు పేరు చెప్పిన ప్రార్థిస్తుంటాడు, విడుదల వచ్చాయి. ఉద్యోగ ప్రయత్నాలు, ఇంటర్వ్యూస్లో ఉన్నారు, జయమి. దగ్గులు, జలుబులు, జ్వరాలు నాయన, గుండె బలహీనతలు, ఆయాసముతో ఉన్నారు, స్వస్థపరచు. యేసు నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.